జరిగే ఎలక్షన్ ప్రోసెస్ గురించి పెద్దలు దేవినేని ఓమా గారితో పాటు ఒక బృందము వచ్చి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కలవటం జరిగింది జరిగి ఒక నివేద ఒక ఇది లెటర్ ఇవ్వటం జరిగింది ముఖ్యంగా తాడిపత్రి జరిగిన ఇన్సిడెంట్ చూస్తే అక్కడ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆయన కొడుకు ప్రతి ఇరవై నిమిషాలకి ఒక్కొక్క బూత్ దగ్గరకు పోయి దాడి చేసి అటాక్ చేసిన ఘటనలు మనం చూసాం సో దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది ఇన్సిడెంట్స్ రికార్డ్ అయినాయి ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి మేము తీసుకుని రావడం జరిగింది తర్వాత సిట్ అనేది వేసి కేవలము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది పెట్టి ఎక్కువ అరెస్టులు చేస్తూ ఉన్నారు తొంభై ఒక్క మందిని ఇప్పటిదాకా అరెస్ట్ చేస్తే యాభై ఒక్క మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు తర్వాత సిట్ వాళ్ళు వచ్చిపోయిన తర్వాత త్రీ నాట్ సెవెన్ యాడ్ చేసి మమ్మల్ని అసలు నేను అక్కడ ఒక ఇన్సిడెంట్ లో నేను లేకపోతే కూడా నా పేరు పవన్ పేరు కూడా యాడ్ చేసి సో అనేక మంది దాదాపు ఏడు వందల ఇరవై ఎనిమిది మందిలో ఎక్కువ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని భయభ్రాంతులు చేసి రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు అక్కడ ఎవరు లేకుండా చేయాలా అని చెప్పి ఒక కుట్రతో జరుగుతా ఉంది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము అందుకనే మేము ఈరోజు ఎలక్షన్ కమిషనర్ గారి దగ్గరికి వచ్చి ఈ నివేదిక ఇవ్వటం జరిగింది తక్షణమే యాక్షన్ తీసుకోవాలా ఫ్రీ అండ్ ఫేర్ గా రేపు కౌంటింగ్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలా అని చెప్పి మేము చెప్పడం జరిగింది ఏ విధంగా అక్రమ కేసులు వీళ్ళు పెడుతున్నారు దాదాపు ఒక పదిహేను ఇరవై కంప్లైంట్స్ మేము ఇవ్వటం జరిగింది అవన్నీ కూడా మేము విత్ ఎవిడెన్సెస్ ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ కి సో దాడులు చేసి తిరిగి కేసులు మా మీద పెట్టి మా కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తూ ఇబ్బందులు పెట్టే దుస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అరాచకం అంటే ఎటువంటి అరాచకమో మనము మనము దీన్ని బట్టి ఆలోచించవచ్చు ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయింది ఆ విధంగా తాడిపత్రి ఘటనలు జరిగినాయి ఇంతవరకు రాత్రి ఒకటి నుంచి మూడు గంటల మధ్యలో డి పక్క జిల్లాకి సంబంధించిన ఆయన పర్మిషన్ లేకుండా ఎస్పీ గారు పర్మిషన్ లేకుండా వచ్చి దాదాపు పన్నెండు ఇల్లు ప్రభాకర్ రెడ్డి గారి ఇల్లు మా సపోర్టర్స్ ఇల్లు డోర్లు ఇరగొట్టి రాత్రి యాభై ఒక్క మందిని కొట్టి తీసుకోపోయినా గాని ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవు మేము పెట్టిన అనేక కంప్లైంట్స్ దాదాపు పదిహేను పద్దెనిమిది కంప్లైంట్స్ గురించి ఏ ఒక్కరికి మాకు ఫోన్ చేసి మా మా మమ్మల్ని అడగటం కూడా జరగలేదు సో ఏ విధంగా సిట్ ఎక్వైరీ జరిగిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సో తాడిపత్రి ఇన్సిడెంట్ ఒక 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 వేకప్ కాల్ రకంగా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలని అంటే తక్షణమే యాక్షన్ తీసుకోవాలా ఈసీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టిన ఆఫీసర్స్ ని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలా అని చెప్పి మేము కోరుతూ రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు మాత్రము మాకు కూడా అవకాశం కలిగించి మేము ఆడ ఉండేటట్టు చర్యలు తీసుకోవాలా అని చెప్పిన అని రిక్వెస్ట్ చేశాము ఎందుకంటే అందరి మీద కేసులు పెట్టేసి అరెస్ట్ చేస్తాము అని అంటే రేపు కౌంటింగ్ వాళ్ళు ఇంకెంత అరాచకం చేస్తారు అనే ఆందోళనలో ఉన్నాము అందుకని ఎలక్షన్ కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరటం జరిగింది పద్నాలుగో తారీఖు ఏం జరిగింది పెద్దారెడ్డి పెద్దారెడ్డి రెండో కొడుకు ఏ విధంగా అరాచకాలు అక్కడ చేశారు ఇవన్నీ కూడా సవివరంగా సిం జరిగింది ఏదైతే సిట్టు ఇప్పుడు వేసిన కేసుల్లో కూడా పెట్టిన కేసుల్లో దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై ఎనిమిది మందిని వాళ్ళ చూపిస్తా ఉన్నారు నిందితులుగా దీంట్లో మెజారిటీ ఎవరైతే అక్కడ కింద స్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అక్కడ దీపక్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు అదేవిధంగా దివాకర్ రెడ్డి గారు కుమారుడు పవన్ కూడా వీళ్ళిద్దరిని కూడా ఈ త్రీ నాట్ సెవెన్ కేసుల్లో ఇంటికిచ్చేసి కౌంటింగ్ రోజు అక్కడ ఎవరో కూడా ఉండకుండా చూడాలి తాడిపత్రి ప్రాంతంలో మళ్ళీ అరాచకాలు చేయాలని పెద్దారెడ్డి మోటా ఈ దుర్మార్గాలన్నీ పాల్పడుతూ ఉన్నారు అరెస్ట్ అయిన వాళ్ళు కూడా దగ్గర దగ్గర యాభై నాలుగు మందిని టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు కేవలం ముప్పై ఏడు వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అందుకనే సిట్టు ట్రాన్స్పరెంట్గా ఇటువంటి తప్పులు జరగకుండా బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం అట్లాగే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి డీజీపీని కూడా కలిసి ఏదైతే సిట్టు ఇవన్నీ కూడా బాధ్యతగా తప్పులు జరగకుండా చూడాలని కోరటం జరిగింది అట్లాగే ఈ తప్పుడు కేసుల్లో కూడా ఇన్వాల్వ్ చేయొద్దు తప్పు అమాయకుల్ని ఇన్వాల్వ్ చేయొద్దు ఇన్నోసెంట్ని ఇన్వాల్వ్ చేయొద్దు సంబంధం లేని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి సంబంధిత అధికారులు ఆదేశాల మన చెప్పి కూడా సీఈవను కోరడం జరిగింది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మాట అన్నాడు దేశం అంతా మనకల్లేసి అన్నాడు ఎస్ తెల్లో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి శివకుమార్ ఓటర్స్ ముందు పోలింగ్ బూత్లో ఓటర్ను కొట్టాడు చంపదెబ్బ అంతా చూసి దేశంలో ఎలక్షన్ కమిషన్లు అందరూ కూడా సీఈఓ ఆంధ్రప్రదేశ్ని అడిగారు మీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఒకప్పుడెప్పుడో బీహార్లో జరిగేది లేదా ఎక్కడో జరిగేది దేశంలో అటువంటిది ఒక పోటీ చేసే అభ్యర్థి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోలింగ్ లో ఓటర్ల ముందు ఓటర్ ఓటర్ చెంపదెబ్బ చంపదెబ్బ కొట్టాడు సో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా దేశమంతా ఆంధ్రప్రదేశ్ కలిసి చూసింది మళ్ళీ వాళ్ళ రెండో సంఘటన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ జరిగిన ఎన్నికల ప్రక్రియ పదమూడో తారీఖు ఇన్సిడెంట్ జరిగింది పాల్వాయి గేటు దగ్గర రెండచెద్దల మండలం మాచర్ల నియోజకవర్గం ఈ పెన్నెల రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యే అక్కడ ఆ పల్నాడులో మాచర్లో ఇరవై ఏళ్ళగా ఈ తోపులు తుర్పులన్నీ కూడా వాళ్ళ పరారులో ఉన్నారు విదేశాలలో పారిపోదామా దుబాయ్కి లేదా పక్క రాష్ట్రాలు పారిపోయింది పోలీసులు అండపడతా ఉన్నారు వాడు చూడండి ఈ సంఘటన అంతా ఇవాళ ఆంధ్రప్రదేశ్ చూస్తూ ఉంది ఏంటి ఒక పోటీ చేసిన సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి ఈవీఎం పోలింగ్ బూత్ లోకి వచ్చి ఈవీఎంలు బాగుకొట్టాడు వీవీ ఫ్యాంట్లు పగలగొట్టాడు అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ మీద కూడా దాడి చేశాడు బయటకు వచ్చిన తర్వాత ఆ త్వరగా కిషోర్ ఎవరైతే అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఉన్నారో గతంలో బుద్ధాయం కన్నా బోండా ఏదైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మాచర్ నియోజకవర్గంలో గత సర్పంచ్ ఎన్నికల్లో ఎంపీటీసీ ఎన్నికల్లో అక్కడ కనీసం ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీలని నామినేషన్లు అయిన పల్నాడు ప్రాంతంలో మాచర్లో ఎంపీటీసీ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో నామినేషన్ అయిన కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళిన అభ్యర్థుల మా నాయకుల మీద కూడా ఈ దుర్గాకేశ్వర్ నాయకత్వంలో ఈ పిన్నెళ్ళే రామకృష్ణారెడ్డి నాయకత్వంలో దాడి జరిగింది నో కేస్ ఇంతవరకు ఒకరిని అరెస్ట్ చేయలే అది ఈ పోలీస్ యంత్రాంగం ఘనకార్యం ఇవాళ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే నైతిక బాధ్యత తీసుకోవాలి ఇన్సిడెంట్ జరిగింది పదమూడో తారీఖున ఇది సమస్యాత్మక నియోజకవర్గంగా సెంట్రల్ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ చేయబడి ఉన్నాయి రికార్డింగ్ ఉంది వెబ్ కెమెరా రికార్డింగ్ టోటల్ గా రికార్డింగ్ ఉంది రికార్డింగ్ అంతా కూడా కి ఇచ్చారు పద్నాలుగు పదిహేనో తారీఖున విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు విఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ లో ది గ్రేట్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తా ఉన్న రెవెన్యూ యంత్రాంగం అక్కడ పనిచేస్తా ఉన్న పోలింగ్ సిబ్బంది కానీ పోలింగ్ ఆఫీసర్ గాని ఆ నియోజకవర్గానికి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ గాని ఆ జిల్లా మొబైల్ స్క్వాడ్ గాని లేకపోతే ఎవరైతే డిఈఓ ఉన్నాడో ఎలక్షన్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ ఉన్నాడో వాళ్ళు కానీ సిఇ ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకురాలా ఎస్పీ తీసుకురాలా డిఈఓ కలెక్టర్ తీసుకురాలా మొబైల్ స్క్వాడ్ తీసుకురాలా పోలింగ్ ఆఫీసర్ తీసుకురాలా రిటర్నింగ్ ఆఫీసర్ తీసుకురాలా పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు ఇచ్చిన కంప్లైంట్ లో పదమూడు ఇన్సిడెంట్ జరిగింది పదిహేనో తారీఖున వీఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ లో కూడా సీసీ గా రికార్డ్ అయినప్పటికీ కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు పాల్గొట్టారు అని కంప్లైంట్ ఇచ్చారు దాని మీద ఎస్పీలు మారటం కొత్త ఎస్పీ అధికారుల ఛార్జ్ తీసుకోవటం ఈ సిసి కెమెరాలు బాగోతా అంతా బయటకు వచ్చి దేశం అంతా మళ్ళీ రెండోసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయమని ఇక్కడ సిఇఓకి సంబంధ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మీద దగ్గర దగ్గర పది సెక్షన్ల కింద ఇవాళ పిన్నెళ్ల కింద అరెస్ట్ చేస్తే ఎవరైతే గన్మెన్ల కస్టడీలో ఉన్నాడో ఎక్కడైతే పోలీస్ కస్టడీలో ఉన్నాడో ఆ పిన్నెల్ని దుబాయ్ విదేశాలకు పారిపోతా ఉంటే ఈ బ్లూ మీడియా ఛానల్స్ వాహనాలు ఎన్టీవీ వాహనాలనే వెళ్తున్నాడని చెప్పి సోషల్ మీడియాలో వస్తా ఉంది మరి వాడు ఈ విధంగా ఒక ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థి పారిపోతా ఉంటే మరి వాడు కామెంట్ జర్నీ పోలీస్ యంత్రాంగం వెంటబడతా ఉంది పరిగెడతా ఉన్నాడు వాహనాలు మారుతా ఉన్నాడు మొబైల్స్ వదిలేస్తున్నాడు డ్రైవర్లు వదిలేస్తున్నాడు కారు వదిలేస్తున్నాడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మాత్రం బ్రహ్మాండంగా లో కూర్చొని పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు ఈ ఆరుంది ఈ పోలింగ్ ఆఫీసర్ లేసింది ఈ సిబ్బంది లేసింది టోటల్ గా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలోనే రెవెన్యూ యంత్రాంగం అంతా పనిచేస్తా ఉంది మేము గత కొద్ది నెలలుగా చెప్తా ఉన్నాం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వీటన్నిటి కూడా బాధ్యుడు ఇమీడియట్ గా నైతిక బాధ్యత వహించి ఆ పదవి నుంచి తప్పుకోవాలని సిఎస్ జవహర్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఇమ్మీడియట్ గా ఎన్నికలని అరెస్ట్ చేయాలి ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఏదైతే ఏడు సంవత్సరాల శిక్ష ఏ అయితే సెక్షన్ లో కేసులు బుక్ చేశారో అదేవిధంగా ఇవాళ ఈసీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇమ్మీడియట్ గా అనార్హత వేటేసి మళ్లీ భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేయకుండా గట్టి చర్యలు తీసుకోవాలి ఈ సంఘటన మళ్ళీ దేశంలో ఎక్కడా ఎవరు కూడా మీద చేయటం గాని పోలింగ్ ఏజెంట్లు కొట్టడం గాని పోలింగ్ ఆఫీసర్లు దౌర్జన్యం చేయటం గాని ఏ ప్రజాప్రతినిధి ఏ రాజకీయ పార్టీ ఈ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ దుర్మార్గం ఈ అత్యవసర ఆందోక ఈ మంత్రులు ఈ అంబటి ఈ జోగి రమేష్ గత వారం రోజులుగా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు మహాచర్ పల్నాడులో చంద్రగిరిలో లేదా తాడిపత్రుల్లో ఈ సంఘటన చంద్రబాబు నాయుడు గారి కారణం అని పురంధేశ్వర గారి కారణమని పిచ్చి వాళ్ళని పిచ్చి మాటలని కూడా మాట్లాడారు ఇవాళ మీ వైసీపీ ఎమ్మెల్యే పోటీ చేసిన అభ్యర్థి పాల్గొట్టి దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ కల్లే చూస్తా ఉంది పోలీసులు సిగ్గుపడే పరిస్థితి సిగ్గు సిగ్గుపడే పరిస్థితి చెప్తున్నారు దేశంలో అన్ని రాష్ట్రాల సీఈఓలు ఫోన్ చేసి ఏం జరుగుతూ ఉందో ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి రాష్ట్ర సీఈఓని కూడా అడిగిన పరిస్థితి వచ్చిందంటే సిగ్గుపడాల్సిన విషయం ఇమ్మీడియట్ గా నైతిక బాధ్యత తీసుకొని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆ పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లాగే చూడండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పోలింగ్ ఆఫీస్ ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్కి మీరు ఏదైతే క్వాలిఫికేషన్ అడగొద్దని చాలా క్లియర్గా వాళ్ళు ఇస్తే రాజానగరంలో అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ నువ్వేం చదువుకున్నావు ఈ మీదేం కేసులు ఉన్నాయి బట్ట నువ్వు కూర్చోడానికి వీలు లేదు ఏజెంట్గా అని చెప్పి నోటీసులు ఇస్తా ఉన్నాడు చాలా స్పష్టంగా గారు నేను ఆరోలు చెప్పాను కలెక్టర్లు చెప్పాను డిఓలుగా ఉన్న కలెక్టర్లో చెప్పాను చాలా సార్లు చెప్పాను కూడా ఈ విధంగా నోటీసులు ఇస్తున్నారంటే మళ్ళీ రేపే రెండు మళ్ళీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ తీసుకొని క్లారిఫై చేస్తాను అట్లాగే ఏదైతే మళ్ళీ వాళ్ళ సాక్షి పత్రికల్లో ఛానల్లో వండి వారుస్తున్నాడు ఏది ఈ పోస్టల్ బ్యాలెట్ల మీద దాని మీద కూడా ప్రతి ఐదు వందలు పోస్టల్ బ్యాలెట్లు ఒక టేబుల్ మీద లెక్క పెట్టాలి అక్కడున్న హాల్ సైజుని బట్టి మరి ఆ టేబుల్స్ అన్ని కూడా ఏర్పాట్ల విషయంలో కూడా మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ లో చెప్తానని సిఇ గారు చెప్పారు ఎందుకంటే ఎంపీ పరిధిలో ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేలు పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయి ఇవి ప్రతి ఐదు వందలు పోస్టల్ బ్యాలెట్లు కూడా చాలా క్లియర్ గా ఒక టేబుల్ మీదే కౌంట్ చేసి మళ్ళీ ఎన్నికల ప్రక్రియ ఆలస్యం అవ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పుకోరా కలెక్టర్కి ఇన్స్ట్రేషన్ డివో లకి ఇస్తానని చెప్పారు ఏదైతే ఈ ఈ పాలసీ మెయిల్ ఈ ముద్రలున్నాయో అట్లాగే గేసి ఆఫీసర్ సంతకాలు ఉన్నాయో వాళ్ళ ముద్రలు ఉన్నాయో ఇవి కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జవహర్ రెడ్డి నాయకత్వంలో కొంతమంది రిటర్నింగ్ ఆఫీసర్లు చేసిన తప్పిదాలకి కొంతమంది అధికారులు చేసిన తప్పిదాలకి ఎంతో కష్టపడి లక్షలాది మంది ఉద్యోగస్తులు కాని ఎన్జిఓస్ కానీ ఎవరైతే ఆశా వర్తలు కానీ అంగన్వాడీలు కానీ ఎంతో అమూల్యమైన ఓట్ని వాళ్ళు మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలో వండు టెండలో పడి ఓటేసారు ఈ కొంతమంది అధికారులు చేసిన తప్పిదాల వల్ల వాటి ఓటు పోకూడదని మేము సి మొన్న చెప్పాం మళ్ళీ వాళ్ళు రిమైండ్ చేస్తాం మళ్ళీ ఆయన రేపు కలెక్టర్లకి స్పష్టంగా ఆదేశాలు ఇస్తాం ఆన్ పేపర్ ఇస్తాం మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ లో కూడా చెప్తాం అని చెప్పారు ఇవన్నీ కూడా ఈ తప్పిదాలన్నీ కూడా సరిదిద్దామని చెప్పి కోరాం అమాయకుల మీద తప్పుడు కేసులు పెట్టద్దని చెప్పి కూడా సిట్ డీజీకి ఆదేశాలు ఇవ్వమని కూడా కోరాం